నాగ చైతన్య తన 25వ చిత్రం కోసం శివ నిర్వాణతో చేతులు కలిపారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో రూపొందనున్న ఈ చిత్రం ఫీల్ గుడ్ ఎమోషన్స్ యాక్షన్స్తో సిద్ధమవుతోంది. ఈ ఏడాది చివర్లో సెట్స్ పైకి వెళ్లనున్న ఈ సినిమా అభిమానుల్లో ఆసక్తి రేపుతోంది.
నాగచైతన్య తన 25వ సినిమాతో మరోసారి ప్రేక్షకులను ఆకట్టుకోవడానికి సిద్ధమవుతున్నాడు. దర్శకుడు శివ నిర్వాణతో జతకట్టిన చైతు ఈ ప్రాజెక్టుకు ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. గతంలో వీరిద్దరి కాంబోలో వచ్చిన మజిలీ సూపర్ హిట్ కాగా మరోసారి అదే మ్యాజిక్ ను రిపీట్ చేయాలని చూస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్లో రూపొందనున్న ఈ చిత్రం కోసం ఇప్పటికే అడ్వాన్సులు కూడా అందినట్లు సమాచారం. శివ నిర్వాణ ప్రస్తుతం స్క్రిప్టును సిద్ధం చేస్తుండగా ఫీల్ గుడ్ ఎమోషన్స్ తో పాటు యాక్షన్ అంశాలను జోడించి సినిమాను తెరకెక్కించనున్నాడు. గతంలో శివ దర్శకత్వంలో వచ్చిన టక్ జగదీష్, ఖుషీ చిత్రాలు అంచనాలను అందుకోలేకపోయినా చైతన్యతో మళ్లీ హిట్ కొట్టాలని శివ ఆశిస్తున్నాడు. అన్నీ కుదిరితే ఈ ఏడాది చివర్లో ఈ సినిమా సెట్స్ పైకి వెళ్లనుంది. అభిమానులకు ఈ కాంబో నుంచి మరో బ్లాక్ బస్టర్ లభించే అవకాశం ఉంది.
ప్రియతమా ప్రియతమా పలికినది హృదయమే.
హాయ్ నాన్న సినిమాతో సంచలనం సృష్టించిన దర్శకుడు శౌర్యు నానితో మరో కొత్త చిత్రం కోసం సన్నాహాలు చేస్తున్నాడట. యాక్షన్ నేపథ్యంలో రూపొందే ఈ సినిమా కమర్షియల్ ఎంటర్టైనర్గా ఉంటుందని సమాచారం. పూర్తి వివరాలు త్వరలో వెల్లడకానున్నాయి.
హాయ్ నాన్న సినిమాతో ప్రేక్షకుల మనసును గెలిచిన దర్శకుడు శౌరవ్ తాజాగా కొత్త ప్రాజెక్టుకు సిద్ధమవుతున్నాడు. గతంలో జూనియర్ ఎన్టీఆర్తో సినిమా చేయాలని ప్లాన్ చేసిన శౌరవ్ షెడ్యూల్ సమస్యలతో ఆ ప్రాజెక్టును వాయిదా వేశాడు. దీంతో మరోసారి నానితో జతకట్టేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు ఫిలిం సర్కిల్స్ లో చర్చ జరుగుతోంది. ఈ కొత్త చిత్రం యాక్షన్ నేపథ్యంలో సాగే కమర్షియల్ ఎంటర్టైనర్ గా రూపొందనుంది. హాయ్ నాన్నలోని భావోద్వేగాలను భిన్నమైన కథాంశంతో ఈ సినిమా ప్రేక్షకులను అలరించనుంది. ప్రస్తుతం నాని తన రాబోయే చిత్రం the Paradise shooting లో బిజీగా ఉన్నాడు. ఈ చిత్రం షూటింగ్ జులై నుంచి వేగవంతం కానుంది. దీని నిర్మాణానికి సుమారు 10 నెలలు పట్టే అవకాశం ఉండగా విడుదల 2026 మార్చి వరకు వాయిదా పడవచ్చని తెలుస్తోంది. నాని, శౌర్యవ్ కొత్త చిత్రం వివరాలు త్వరలో అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది.
ఓడియమ్మ హీటు, ఈడిఎంలో బీటు.
నాగార్జున, ధనుష్, రష్మిక మందన నటించిన కుబేరా చిత్రం శేఖర్ కమ్ముల దర్శకత్వంలో రూపొందింది. యుఎస్లో ప్రీ సేల్స్ ద్వారా లక్షల్లో కలెక్షన్స్ రాబడుతూ పాన్ ఇండియా రిలీజ్కు సిద్ధమవుతోంది. తెలుగు, తమిళ ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కిన కుబేరా సినిమా సంచలనం సృష్టిస్తోంది. నాగార్జున, ధనుష్ ప్రధాన పాత్రల్లో రష్మిక మందాన కథానాయికగా నటిస్తున్న ఈ చిత్రం ఒక బిచ్చగాడి బిలియనీర్ మధ్య జరిగే ఆసక్తికర యుద్ధంపై ఆధారపడింది. యుఎస్ మార్కెట్లో ప్రీమియర్ టికెట్ సేల్స్ జోరుగా సాగుతున్నాయి. ఇప్పటికే 1.5 లక్షల డాలర్ల మార్కును దాటి 2 లక్షల డాలర్ల వైపు దూసుకెళ్తోంది. దేవిశ్రీ ప్రసాద్ అందించిన సంగీతం సినిమాకు మరో హైలైట్. పాన్ ఇండియా రిలీజ్లో భాగంగా జూన్ 20న గ్రాండ్ గా విడుదల కానున్న ఈ చిత్రం తెలుగు, తమిళ ఆడియన్స్ లో భారీ అంచనాలు రేకెత్తిస్తోంది. కుబేరా బాక్సాఫీస్ వద్ద సత్తా చాటుతుందని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి.